యాదాద్రి జిల్లా బీబీనగర్ మండల్, గ్రామం పల్లేగూడెం.
ఉమ్.
మన కేసీఆర్ పాలనల అవినీతి పాలన అయింది కాబట్టి ఇంత దూరం మేము రావాల్సి వచ్చింది.
కేసీఆర్ పాలన మీకేం అవినీతి అయింది? మీరు ఏం మోసపోయారు అక్కడ?
అవి అవినీతి అయిందంటే పైన్ల శేఖర్ రెడ్డి అని మా ఎమ్మెల్యే, మా అక్కడ భువనగిరికి ఎమ్మెల్యే ఆయన పైన్ల శేఖర్ రెడ్డి, పైన్ల పైన్ల శేఖర్ రెడ్డి ఆ మా మా భువనగిరికి ఆయన ఎమ్మెల్యే.
ఏం పేరు? పైళ్ళ శేఖర్ రెడ్డి. పైళ్ళ శేఖర్ రెడ్డి. ఉమ్. ఉమ్.
అయితే సర్వే నెంబర్ ఒకటే, పంతొమ్మిది నూట నలభై ఒకటిలో పంతొమ్మిది ఎకరాలు ఇరవై గుంటలు అది. అయితే అది పొత్తుల జాగా కాబట్టి అందరు మా తాతలే భూమి అది. అయితే దాన్ని ఏం చేసిర్రు, అందరు కొనుగోలు చేసి అందరం లోపల లోపట్నే లోపల అంతా అమ్మేసుకోరు వాళ్ళు.
అంటే మీ పేరు మీద ఉండగానే వాళ్ళు కొనుక్కొని వాళ్ళ పేరు మీద చేసుకున్నారా?
ఆ కొనుక్కొని వాళ్ళు ఆమె పేరు మీద చేసుకోరు.
ఉమ్.
మేము హైదరాబాద్ లో ఉన్నాము ఒక ఇరవై సంవత్సరాలు. మేము భూమి దున్నుకుందాం అనేది మా తెలంగాణ వచ్చింది కదా, భూమి దున్నుకుందాం మేము పోయే వరకు మాకు సంగతి బయటపడేది. మేము పోయినా దున్నినా జొన్నలు మొక్కజొన్నలు అన్ని వేసినాము. వేసినాక అటాక్ చేసిర్రు నన్ను. ఒక అటాక్ అంటే ఒక యాభై మంది వాళ్ళు ఉంటారు, నేను ఒక్కనే ఉంటాను.
ఇప్పుడు అటాక్ చేయాల్సిన అవసరం ఏముంది? మీ భూమి మీ తాతల నుంచి వచ్చిన భూమి మీకే ఉంటుంది కదా.
అవును అమ్మ అంటే నువ్వు ఒక్కరిని ఏం చేస్తావు, అందరు అమ్మిరు కదా, నీకు కూడా యాభై వేలు ఇస్తాము, లక్ష ఇస్తాము
అంటే ఎకరాకు యాభై వేల, మొత్తం యాభై వేల, ఆరు ఎకరాలకు యాభై వేలు.
మొత్తం కలిసి. నా అంటే పది సంవత్సరాలు అవుతుంది.
అంటే ఏ సంవత్సరం అది? అంటే యాభై వేల ఐదు ఎక- ఐదు వేలకు ఎకరా అనమాట.
నా అయితే నువ్వు ఎందుకు ఇట్లా అటాక్ చేస్తున్నావు భూమిని, మేము ఇస్తాం కదా మమ్మల్ని అడిగితే, నాకు పైసా వద్దు, నా భూమి నాకు కావాలి, నా ఈ తాత సంపాదించిన భూమి అది, నా భూమి నాకు కావాలని నా భూమి నాకు కావాలని దిగినా. దిగినాక ఏమైంది, మొత్తం చెట్లు గిట్ల అన్ని సాఫ్ చేసిన. చెట్లు గిట్ల అన్ని సాఫ్ చేసినాక ఒక యాభై మంది వచ్చారు వాళ్ళు. వచ్చినాక ఓడేమో కొట్టురా అంటుండు, ఓడేమో ఆగురా అంటుండు.
ఏ నిన్న చెట్లనా నిన్న?
చెట్లని అంటే నన్ను కొట్టు, ఒకలేమో కొట్టుమని అంటారు, ఒకలేమో ఆగమని అంటారు.
ఆహా. ఉమ్.
నేనేమో చెట్లు నరుకుతున్నా. ఇక వాడు ఆగురా అంటుండు, వాడు ఎయిరా అంటుండు అని చెప్పేసి నేను కొంచెం పెగ్గు పెగ్గేసి ఆల్రెడీ మంచిగానే ఉన్నా, గట్టిగా ఉన్నా నేను కూడా. చలో ఉంటే పో పది యాభై మందిలో పోతా పోతా ఉంటా ఉంటా అన్న తీసిన తలవారు అదే కత్తి తీసుకున్నా ఏటపడ్డా.
ఉమ్.
పోలీసు దెబ్బలు తగిలినాయి, ఒకరికి చేయి కట్ అయింది, ఒకరికి ఏలు కట్ అయింది.
ఇప్పుడు నువ్వు కత్తితోటికి వచ్చావా పారతోటికి వచ్చావా?
కత్తి తీసుకున్నా కొట్టినా,
అంటే చెట్లు నరికే కత్తి ఇటు చేతులు నరికినావు అనమాట.
కొట్టేసిన కొట్టేసిన అందరు పరాలు అయ్యారు. పోలీసు దెబ్బ తాకంగానే కాడు చూపించింది నాకు.
మరి పోలీసు వాళ్ళని ఎందుకు వచ్చావు?
అంటే ఆడ సివిల్ వచ్చింది కదా, సివిల్ వచ్చింది కదా, వాళ్ళ చుట్టాలే వాళ్ళు
సివిల్ వచ్చి ఆయన భూమి ఉందా అక్కడ? అంటే చుట్టాలు కబ్జా చేసినందుకు నా పోలీసు అయినా సపోర్ట్ చేస్తుండా?
సపోర్ట్ చేస్తున్నా అన్నమాట.
ఉమ్.
అయితే నేనేమన్నా నువ్వు కాడు, నువ్వు పోలీసు డ్రెస్ వేసుకుని రావాలి అని ఉంటే సివిల్ కేసులు నువ్వు ఇట్లా ఎందుకు రావాల్సి వచ్చిందని చెప్పేసి కార్డు చెప్పేటంగా రెండు వేలు ఆయనకి ఇచ్చేసిన.
ఏది ట్రీట్మెంట్ కా కొట్టినందుకు రెండు వేలు ఇచ్చినాం.
ట్రీట్మెంట్ రెండు వేలు అప్పుడే ఇచ్చేసిన. కాలు చాలా కట్ అయిపోయింది అని చెప్పేసి ట్రీట్మెంట్ రెండు వేలు ఇచ్చేసిన. ఇలా అందరు కలిసి మళ్ళీ పోలీసులకు ఫోన్ చేసి మొత్తం రిక్వెస్ట్ చేసి మొత్తం నన్ను పట్టుకురు ఆల్రెడీ. పట్టుకున్నాక సిఐ ఎస్ఐ రివాల్వర్ వాళ్ళు పట్టుకొని నేను గాలి చేస్తామని చెప్పేసి అట్లా వస్తారు వాళ్ళు.
నిన్న వాళ్ళన ఏది కొట్టినందుక?
నన్ను కొట్టినందుకు పోలీసు వాళ్ళని కొడతావు వాళ్ళు అని. నేను అన్న రివాల్వర్ వాళ్ళు నీ చేతిలో ఉంది, తలవారు నా చేతిలో ఉంది, నీ కాల్స్తాక నీకు అడారేట్ ఉంటుంది, నా కాల్స్తాక నాకు ఓట్లు చెప్పే అవసరం లేదు, నా సొంతం నిర్ణయం అది, నేను వేయాలనుకుంటే నేనే చేస్తా అని చెప్పేసి నేను ఆల్రెడీ కత్తి చేతుల్లో ఉంది. నేను చంపాలనుకుంటే నాకు కూడా అడ్డం లేదు, నేను నన్ను చంపాలంటే నీకు అడ్డం ఉండు, నీ గవర్నమెంట్ అడ్డం ఉంటుంది, నీకు బుల్లెట్లు ఉంటాయి, అన్ని లెక్క ఉంటాయి, నేను చంపాలంటే నాకు కూడా అడ్డం లేదు, సొంత నిర్ణయం నేనే అని చెప్పేసి డిసైడ్ అయ్యి చెప్పేసిన ఆల్రెడీ. చెప్పేసినాక సరే నిన్నేమనము అని చెప్పేసి నిన్ను ఏమని ఏమనం మేము అని తీసుకొచ్చి రిమాండ్ చేసి గొలుసులు వేసిరు. గొలుసులు వేసినాక కరెక్ట్ పోలీస్ స్టేషన్ పట్టుకొని పోయారు. మనోడు మా మాది నక్సలైట్ మల్లారెడ్డి కూడా మనకు తోడు ఉండే, ఆయన అలా మనకు తోడున్నాడు. ఈయననే మల్లారెడ్డి తోడుండు మనకు. రెడ్డికి భూమి బరాబర్ రావాలి, ఏమన్నా అయితే ఆయనకు ఈ పోలీసు వాళ్ళ తప్పు అవుతుందాడ. నేను భీమ్నార్ మొత్తం నా పక్క పెట్టినా ఉండు మల్లారెడ్డి, మాది నక్సలైట్ అని మల్లారెడ్డి రిటైర్మెంట్ అయింది ఆయన.
మల్లారెడ్డి అంటే ఎవరు? ఈయననా? అంటే ఈ మల్లారెడ్డి కాదు, అందరూ ఎమ్మెల్యే మల్లారెడ్డి అనుకుంటారు. ఏది మన మేడ్చల్ నియోజకవర్గం మల్లారెడ్డి అనుకుంటారు, ఆ మల్లారెడ్డి కాదా?
కాదు కాదు భువనగిరి మల్లారెడ్డి నా
అచ్చా.
భువనగిరి మల్లారెడ్డి ఈయన తోడుండు నాకు అప్పుడు. ఈయనకే కాల్ చేసిన నేను, ఫస్ట్ కాల్ చేయడం కూడా ఈయనకే కాల్ చేసిన నేను. కాల్ చేస్తే దిగిండి, నేను ఆల్రెడీ బస్ ఎక్కిండు, నా దగ్గరికి వచ్చేసిండు. నేను ఒక్క దెబ్బ పడ్డగానే నీ భూ నీ భీమినార్ రోడ్డు మొత్తం బంద్ కావాలి ఇప్పుడు అని చెప్పేసి మాట్లాడి నన్ను అది ఇది చేసి కాపాడి రిమాండ్ చేసిరు. రిమాండ్లోకి వెళ్ళి వచ్చిన రిమాండ్లోకి వెళ్ళి వచ్చినప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ కొనబోయారు. నాకు దెబ్బ తగిలింది చిన్నగా, దెబ్బ తగిలితే చచ్చిపోయినామని చెప్పేసి డాక్టర్ రమ్మన్నది మేడం. డాక్టర్ రమ్మంటేనే అప్పుడు నాకు బల్బు వెలిగింది. అప్పటిదాకా నాకు బల్బు వెలిగాలి, అది కూడా చచ్చిపోయినామని చెప్పేసి డాక్టర్ అమ్మ చెప్పింది, ఎట్లా వచ్చి కొట్టినామని డాక్టర్ అమ్మ చెప్పేదాకా నాకు బల్బు వెలదు.
చచ్చిపోయారా? అంటే నువ్వు చచ్చిపోయినావు, చచ్చిపోయినాక అలా పేరు మీద చేసుకున్నట్టు ఉందన్నమాట.
మళ్ళీ వచ్చి కొట్టినామంట వాళ్ళని మేము, మళ్ళీ వచ్చి కొట్టినామంట.
అచ్చా, చచ్చిపోయినాక వచ్చి కొట్టినావు. మరి డెత్ సర్టిఫికేట్ చూపెట్టిరా మరి?
డెత్ సర్టిఫికేట్ కావాలి, మేము చంపినట్టుగా కూడా నీకు గొర్రెలు కూడా చూపిస్తాను, నేను చూపిస్తాను అని చెప్పేసి నేను మీ గొర్రెలు కూడా చూపిస్తాం. మేము పది ప్రభుత్వంలో మన గవర్నమెంట్ రూల్స్ ప్రకారం మేము చంప తప్పలేదు, చంపి కూడా మీ గొర్రెలు కట్టి కూడా చూపిస్తున్నా, నాకు ఆ ధైర్యం ఉంది, మీకు ఏ గవర్నమెంట్ రూల్స్ ఇచ్చిందో మీకు ఆ పద్ధతి చేయమని అని చెప్పేసి నేను మాట్లాడినా. మాట్లాడినాక లోపడేసి మీరు ఏం మాట్లాడకండి సార్ అని చెప్పేసి డిఎస్పీ వచ్చిండు లోపలికి జైళ్ళకు. డిఎస్పీ ఏం అవసరము రానికి, డిఎస్పీ వచ్చిండు, ఎస్ఐ వచ్చిండు, సిఐ వచ్చిండు, ముగ్గురు వచ్చారు లోపలికి. ఏమిటికి వచ్చారు జైళ్ళకు? ఓ ఆ బాటిల్ తీసుకొని వచ్చారు నా దగ్గరికి. ఏం కావాలి నీకు?
ఏ జైల్లో గిట్ట ఆ బట్టలు తీసుకొచ్చిరు వాళ్ళు.
ఆ నీకేం కావాలి, నీకేం కావాలి, నువ్వు పులి లెక్కున్నావు.
ఇప్పుడు ఈయన జైళ్ళకు డిఎస్పి రానీకి ఎవ జైళ్ళకు డిఎస్పి రానికి పైళ్ళ మల్లారెడ్డి గారి చేతి ఉందా?
పైళ్ల శేఖర్ రెడ్డి ఎమ్మెల్యే ఆయన ద్వారా ఫోన్ల మీద పంపించారన్నమాట వీళ్ళని.
ఉమ్. అచ్చా, ఆయన ఆధ్వర్యంలో నేను వచ్చిరంటారా?
ఆచరణ వచ్చారు అన్నమాట.
ఉమ్.
అయితే వచ్చినాక నీకేం కావాలి, నువ్వు చూస్తే ఇట్లా నైట్ ఉన్నావు, నువ్వు కోతి లెక్క ఎగురుతున్నావు, నువ్వు జంప్ చేస్తున్నావు, నీకేం కావాలి, నీ ప్రాబ్లం ఏందని అడిగా. నువ్వు మందు తాగు ఒక పెగ్గు అంటే నేనేమన్నా, నేనెట్లా తాగుతా, నువ్వు ఫస్ట్ తాగినాక నేను తాగుతా మందు.
ఉమ్.
మీరు ముగ్గురు పోలీ, మీరు ముగ్గురు ఒకటి
అంటే ఒక పోలీస్ వ్యక్తి అయ్యుండి జైల్లోకి మందు తీసుకొని వచ్చి నీకు తాగిపిద్దామని ప్రయత్నించిర్రా?
ఆ ఒక సిఐ, ఒక డిఎస్పి, ఒక ఎస్ఐ ఉన్నావు, నాకు మందు తీసుకొని వచ్చారు, మీకు సిగ్గుచేటు.
ఎక్కడ అది జైలు? ఎక్కడ జైలు?
భువన భువనగిరి జైలే, భువనగిరి జైలు.
భువనగిరి జైలా? అక్కడ ఇక్కడ జైలు ఉందా, లేకపోతే మామూలుగా పోలీస్ స్టేషన్
ఆ ఏ లే భువనగిరి జైలు ఉంది, ఆ జైలు ఉంది.
జైలు ఉందా అక్కడ?
అయితే తీసుకొని వస్తే మీరు తాగినాక నేను తాగుతా మందు,
ఉమ్.
నాకు ఇసం పోసుకొని రావచ్చు, మీరు నాకు ఇసం పోసుకొని రావచ్చు అని చెప్పేసి వచ్చినాక తాగలే వాళ్ళు.
ఉమ్.
లాస్ట్ కు ఒక్కొక్క పెగ్గు లైట్ గా పోసుకొని తాగారు ముగ్గురు. తాగినాక అప్పుడు నేను తాగినా,
అంటే వాళ్ళు తాగేదాకా తాగేదాకా నువ్వు తాగలేదు.
నేను తాగలే అంటే ఇసం కలిపిరేమో మీరు,
ఉమ్. అవు
మీరు ఇసం కలిపినాక తీసుకొచ్చిరేమో. సూపరింటెండెంట్ గా కూడా లెక్క పెట్టుకుంటూ వచ్చారు మీరు. ఇలా జైల్లో సూపరింటెండెంట్ గా ఉంటాడు, అలా సూపరింటెండెంట్ గానికి భయం లేదా? ఎట్లా రానిస్తారు వీళ్ళకు?
అవును,
నా ఏ ఏ అంటే మీకు రాజకీయం ఉందన్నమాట, ఇలా రాజకీయ పరంగా వచ్చినావు.
అంత పైళ్ళ మల్లారెడ్డి దయ అంటావు,
బయళ్ళ పైళ్ళ శేఖర్ రెడ్డి
పైళ్ళ శేఖర్ రెడ్డి హస్తం ఉందంటారు.
ఆ ఐసమ్మ ఊళ్ళో అటాక్ చేసినా నేను ఆల్రెడీ, నేను మొన్న ఎలక్షన్లలో అటాక్ చేసినా, నేను అడ్డం తిరిగినా, కారు అడ్డం తిరిగినా, అడ్డం తిరిగి నువ్వు చేసిన మోసం ఏది నాకు, నా భూమి మొట్ట ముడగొట్టింది నువ్వే బిడ్డ.
ఉమ్. ఉమ్. ఉమ్.
నేను కూడా రాజకీయంలోకి వస్తా, నేను అడక తింటానే సరే రాజకీయాల్లోకి వస్తా, నీ నీ నీకే పోటీ చేస్తాను నేను, బరాబర్ నీకు నేను పోటీ చేస్తాను భువనగిరి జిల్లాలో డిస్టిక్ లో. చలో నా రోన్ రారు నాతో రాయి అడుగు చూస్తా చెప్పేసి కూడా సవాల్ చేసినాడు నేను ఊళ్ళో కూడా సవాల్ ఇసిరినా అడ్డం వెళ్ళిపోయిండు.
ఉమ్.
అప్పటికప్పుడు కొన్న ఉన్నదా అని చెప్పేసి జంప్ కారేసుకొని వెళ్ళిపోయిండు.